హరే కృష్ణ. నేను ఈరోజు ఇంకొక స్టోరీతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు చెప్పే స్టోరీ ఏంటంటే the value of zero, సున్నా యొక్క విలువ అనమాట. ఈ స్టోరీ ఏంటంటే, ఒకరోజు ఒక మ్యాథమెటిషియన్ ఉంటాడు కదా, ఆయన వచ్చాడనమాట. వచ్చి క్లాస్కి అందరినీ పిలుస్తాడు. అన్ని నెంబర్స్ని పిలిస్తే అన్ని నెంబర్స్ వస్తాయి. 1 వస్తాయి, 2, 3, 4, 5 అన్ని నెంబర్స్ వస్తాయి. అన్ని నెంబర్స్ వచ్చి కూర్చుంటాయి అనమాట. ఆ మ్యాథమెటిషియన్ చూస్తాడు, అన్ని నెంబర్స్ ఉన్నాయి కానీ జీరో లేదు, ఎటు పోయింది అని అందరిని అడుగుతాడు. అప్పుడు అందరు అంటారు, జీరో చాలా భయపడుతుంది రావడానికి, ఏమైందో తెలియదు అంటాడు. అప్పుడు జీరో ఏమనుకుంటుందంటే, ఎందుకు దాపెట్టుకుందంటే, జీరో దాపెట్టుకుంటుంది అనమాట. జీరో ఎందుకు దాపెట్టుకుంది అంటే, జీరో ఏమనుకుంటుందంటే, నేను చిన్నదాన్ని, నేను శూన్యం, నాకు ఏం విలువ లేదు అని అందరి ముందర రావడానికి సిగ్గుపడుతుంది అనమాట. జీరో అనేది అని సిగ్గుపడుతుంది అనమాట. అలా సిగ్గుపడినప్పుడు మ్యాథమెటిషియన్ జీరోని పిలుస్తాడు. పిలిచి జీరో ఇక్కడికి రా అంటే వస్తుంది అనమాట. క్లాస్లోకి వస్తుంది. వచ్చి ఎందుకు దాక్కున్నావు అంటే, ఇలా నేను చిన్నదాన్ని, నాకు విలువ లేదు, అందరి ముందు రావాలంటే నాకు ఇలా సిగ్గుగా ఉంది అని అంటుందన్నమాట. అయితే అవునా అని మ్యాథమెటిషియన్ నవ్వుతాడనమాట. నవ్వి ఒక నిమిషం ఇలా రా అని ఒకటిని పిలుస్తాడు. ఒకటిని పిలిచి ఒకటి పక్కన సున్నాని పెడతాడు. ఎంత అవుతుంది? సున్నా విలువ పెరుగుతుంది, 10 అయింది. అలాగే మళ్ళీ రెండుని పిలుస్తాడు. ఎంత అయింది? 2 పక్కన 0 పెడితే, 0 పెడితే 20 అయింది. ఇలాగా అవుతుందన్నమాట. అని ఇలాగా జీరోలను పిలుస్తా అన్ని జీరోలు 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 పెట్టుకుంటా పోతే 1 పెడితే 10, 100, 1000, 10,000, lakh, 1 crore, ఇలాగా అసలు ఇంకా జీరోలు పెడతా ఉంటే దాన్ని లెక్క కూడా చేయలేమన్నమాట. అంటే జీరో పెట్టడం వల్ల ఆ 1 నెంబరు 2 నెంబర్ యొక్క విలువ అనేది ఇంకా పెరుగుతుందన్నమాట. చూడండి, జీరో అంటే ఎంత ప్రాముఖ్యత ఉందో మనం కూడా అనుకుంటాం, మనకి జీరోలానే అనుకుంటాం అనమాట. అరే మనకి ఏది చేత కాదు, మనకి ఏమి రాదు, ఎలా అని ఇలా ఫీల్ అవుతూ ఉంటారు చాలామంది. ఇలా ఫీల్ అయినప్పుడు మనం ఏం చేయాలంటే, ఎలాగైతే జీరో పోయి 1 పక్కన నిలబడితే విలువ పెరిగిందో, అలాగే మనము భగవంతుని పక్కన మనము నిలబడితే మనము విలువ పెరుగుతుందన్నమాట. మనము లైఫ్లో చేయలేని వండర్స్ అన్నీ చేసేస్తామన్నమాట భగవంతుడు మన పక్కన ఉంటే. జీరోకి ఎలాగా విలువ పెరిగిందో అలాగా మనకు కూడా మన పక్కన భగవంతుడు ఉన్నాడనుకో, అన్ని వండర్స్ లైఫ్లో వండర్స్ వండర్స్ వండర్స్, ఇంకా లెక్కలేని వండర్స్ అనమాట. అలాగా చేయగలుగుతాం. స్టోరీ నచ్చిందా అండి? హరే కృష్ణ. మీకు ఈ స్టోరీ కింద నచ్చితే ప్లీజ్ షేర్, సబ్స్క్రైబ్. ధన్యవాదాలు.